హాయ్ అండి, welcome to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి పలావ్ చేస్తున్నా. మా వారికి అయితే ఈ పలావు గోంగూర చాలా ఇష్టం, అందుకనేసి ఇంకా చేయమంటే చేస్తున్నా. ఈ మధ్య పెళ్ళిళ్ళకి వెళ్ళి వెళ్ళి విసుగొచ్చిందని ఈ మధ్యలో అసలు పలావ్ చికెన్ చేయలేదు, చేయక వారమైంది. ఇవాళ అయితే చేస్తున్నా. సూపర్గా ఉంటుంది. బిర్యానీ కూడా ఉండదు ఇలాగా, సేమ్ పలావు బిర్యానీ కంటే టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఫస్ట్ అయితే గిన్నె పెట్టేశాను. ఇందులో అయితే నెయ్యి వేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇది ఇంట్లో చేసిన ఫ్రెష్ నెయ్యి, కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ అయితే వేస్తాను. ఆయిల్ ఒక్కటే వేస్తే బాగోదు, నెయ్యి ఒక్కటే వేస్తే కూడా బాగోదు. ఇప్పుడు సరిపడా ఆయిల్, ఈ ఆయిల్ నెయ్యి బాగా కాగాలి. సూపర్ టేస్ట్ ఉంటుంది ఈ పలావు. బిర్యానీలు కూడా అనిపించవు అంత టేస్టీగా. ఇప్పుడు వచ్చేసి లవంగా చెక్క అయితే వేసేద్దాం ఆయిల్లో. ఇదిగోండి, ఒక రెండు మూడు లవంగాలు అంతే, రెండు ఇలాచి, చెక్క రెండు చెక్కలు. బిర్యానీలో అయితే లవంగా చెక్కలు ఎక్కువ వేయాలి, పలావులు అన్నీ అవసరం లేదు. ఇవైతే మా ఫ్రై అవుతున్నాయి. ఇది ఫ్రై అయ్యేలోపు ఉల్లిపాయలన్నీ కట్ చేసి పెట్టాను నేను. ఇదిగోండి, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి పలావులో. ఈ ఉల్లిపాయలు ఎన్ని ఎంత ఎక్కువ వేస్తే అంత మంచి కలర్ అయితే వచ్చింది రైస్. ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఈ ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై అవ్వాలంటే ఏం చేయాలి, సాల్ట్ వేయాలి కొద్దిగా, తొందరగా అయిపోతాయి. లైట్గా సాల్ట్ వేసి ఫ్రై అవ్వనివ్వాలి. చికెన్ చేసేసాను, జీడిపప్పు వేసి చికెన్ చేసి ఇది వీడియో పెట్టాను చూడండి. రెండు కలిపితే పెద్ద వీడియో అవుతుందని కర్రీ ఒక్కటి చేసి పెట్టాను. కర్రీ రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ. ఇప్పుడు పలావు ఖట్టి బాజీ అయితే మీ వీడియో చూస్తారు, ఓకేనా. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి ఫస్ట్. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి, సాల్ట్ వేసాను కాబట్టి తొందరగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా. ఇది ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్. బయట కొనేదానికంటే ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గా ఫ్రెష్గా నీట్గా కడుక్కొని మిక్సీ పట్టుకుంటే స్మెల్ చూడండి ఎంత బాగా వస్తుందో అల్లం వెల్లుల్లి పేస్ట్. బయట కొనింది ఇలాగ రాదు స్మెల్ ఇంత బాగా. మనం ఎలాగైనా ఫ్రెష్గా పట్టుకుంటాం కదా అప్పటికప్పుడు, వాళ్ళు ఎలాగంటే అలా పట్టి అమ్ముతుంటారు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి.
మసాలా అయితే బాగా ఫ్రై అయింది చూడండి. ఇది ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది, రైస్ కలర్ మంచిగా వస్తుంది. ఇందులోనే ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నా. పుదీనా కూడా వేసుకోవచ్చు, నేను పుదీనా వేయలేదు. కొత్తిమీర శుభ్రంగా కట్ చేశాను కడిగి. పచ్చిమిర్చి, టమాటాలు ఇప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మాడు పట్టకుండా కలుపుకోవాలి మసాలా, ఎందుకంటే మాడు పట్టేసిద్ది. ఇది బాగా కదిలించుకోవాలి. మాడు పట్టేస్తే టేస్ట్ ఏం బాగోదు కదా, అందుకనేసి. ఇదిగోండి కొబ్బరి పేస్ట్ కూడా చేసి పెట్టాను నేను. ఓన్లీ కొబ్బరి ఒక్కటి మిక్సీ పెట్టాను. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇవైతే వేసేద్దాము. అసలు పలావ్లో ఒక్కొక్కళ్ళు కొబ్బరి వేయరు, కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుంది. మా అమ్మ అయితే కొబ్బరి వేసే చేస్తుంది, ఇంకా నాకు అదే అలవాటు వచ్చేసింది కొబ్బరి వేసి చేయటం. గుంటూరు సైడ్ అంతా కొబ్బరి వేస్తారు రైస్లో. ఒక్కొక్కరు ఆయిల్లో ఫ్రై చేసుకుంటారు, ఒక్కొక్కళ్ళు ఎసరు వేసాక ఎసరులో కొబ్బరి వేస్తారు. ఎందుకంటే మాడు పట్టిద్ది, కొబ్బరి వేస్తే మాడు పట్టిద్ది కదా, అందుకనేసి నేనైతే మాడు పట్టకుండా పచ్చి వాసన పోయే వరకు బాగా కదిలించుకోవచ్చు అనేసి ఆయిల్లోనే వేసేస్తాను. ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం మసాలా. కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని మసాలాలు బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే కొద్ది కొబ్బరి పేస్ట్ వేద్దాం ఇందులో, చాలు. ఇది ఇంకా బాగా మాడు పట్టకుండా, ఇప్పుడే ఇంకా మాడు పట్టిద్ది ఎక్కువ. కొబ్బరి పేస్ట్ వేస్తే మాడు పట్టేస్తుంది. సిమ్లో పెట్టుకొని ఇట్లా కదిలించుకుంటా ఫ్రై అయితే చేసుకోవాలి మసాలా. నేను వైట్ ఇది మామూలు రైస్తో చేస్తున్నా, బిర్యానీ రైస్తో చేయట్లేదు, అదే బాస్మతి రైస్తో చేయట్లేదు. పలావ్ అంటే మామూలు రైస్తో చేస్తేనే బాగుంటుంది. మా బియ్యము కర్నూలు సోనా మసూరి చాలా బాగుంటుంది. వైట్ రైస్ వైట్ రైస్ చేసుకున్న పలావ్ చేసుకున్న బాగా పొడవు పొల్లులు పొల్లులుగా పొడవుగా వస్తుంది రైస్. అందుకు మా వారికి మామూలు రైస్తోనే పలావ్ ఇష్టం. బిర్యానీ అప్పుడే ఆ రైస్ వేస్తాను నేను. బాస్మతి కొబ్బరి మసాలా కూడా బాగా ఫ్రై అయింది చూడండి. అన్ని మసాలాలు బాగా ఫ్రై అయ్యాయి, పచ్చి వాసన లేకుండా. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేస్తాను. కొద్దిగా మెత్తగా బాగుంటుంది అన్నం. ఒకటిన్నర కూడా వేసుకుంటారు, ఎక్కువ ఒకటిన్నర వేస్తారు పొల్లులుగా ఉండాలనేసి. మా ఇంట్లో పొల్లులు అయితే తినరు, మావారు అయితే అస్సలు తినరు.
మసాలా రెడీ అయిపోయింది. ఇదిగోండి వాటర్ అయితే వేస్తున్నా. దీంతో ఒకటి వేసాను నేను బియ్యము. ఇప్పుడు రెండు వాటర్ వేస్తాను, రెండు చెంబులు వాటర్. ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు అన్నీ ఉంటాయి కదా, కొద్దిగా బాగా మెత్తగా వద్ది అన్నము. మరి పొల్లులుగా ఉంటే మా వారికి నచ్చదు కాబట్టి మేమైతే ఇలాగే చేసుకుంటాం. మామూలుగా అయితే ఒకదానికి ఒకటిన్నర వాటర్ వేస్తే సరిపోద్ది. ఇదిగోండి సాల్ట్, ఇందాక ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు వేసాను సాల్ట్, అందుకనేసి ఇప్పుడు తక్కువ వేసాను. ఇప్పుడైతే ఇది కలిపి మూత అయితే పెట్టేద్దాము. ఇప్పుడు ఎసరు వచ్చినప్పుడు నానబెట్టిన బియ్యం అయితే వేసేయాలి. ఇంకా ఎసరు రావటానికి వెయిట్ చేయాలి. ఇదిగోండి ఎసరు అయితే వచ్చేసింది. రైస్ అయితే వేసేస్తున్నా. బియ్యము నీళ్ళు బాగా ఉడుచుకొని వేయాలి. ఇదిగోండి రైస్ అయితే వేసేసాను. ఇప్పుడు ఒకసారి కలిపి కలిపి ఉప్పు అయితే చూసుకుందాం. ఉప్పు సరిపోయింది. ఉడకాలి, ఉడికే వరకు వెయిట్ చేద్దాం. ఇదిగోండి ఉడికింది పలావు, నీళ్ళన్నీ ఇంకిపోయాయి చూడండి. ఇప్పుడైతే దమ్ ఇచ్చేద్దాం. మూత పెట్టేసి మంట సిమ్లో పెట్టేయాలి. పెట్టేసి దీని మీద ఏదన్నా వెయిట్ పెట్టాలి. ఇందులో అయితే వాటర్ వేసి పెట్టాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే దమ్ అయిపోద్ది. ఓకేనా? వేడి వేడి పలావ్ రెడీ అయిపోద్ది. ఇదిగోండి పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి వేడి వేడి పలావ్ రెడీ అయిపోయింది. వేడి వేడి పలావ్, గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ చేసేసాను. చూడండి సూపర్గా ఉంది. వేడి వేడిగా తింటే భలే ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకేనా? ఒకసారి మీరు కూడా ఇలాగే సేమ్ ఇలాగే పలావ్ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అర్థమవుతుంది. ఓకే బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.